ఇవాళ నేను Royal kitchen కుండ బిర్యాని చేస్తున్నానండి. చూడండి, రైస్ అన్నీ ఎంత బాగా చిక్కున్నాయి. చాలా బాగా దమ్ అయిపోయిందండి మన బిర్యానీ. దగ్గర నుంచి చూపిస్తాను మీకు. ఇంత జ్యూసీగా ఉంది బిర్యానీ. చాలా చాలా ఫ్లేవర్స్ వస్తున్నాయండి ఇందులో నుంచి. చూడండి, మెతుకు మెతుకు ఒకదానికొకటి అతుక్కోకుండా ఎంత బాగా వచ్చిందో. ముక్క ఉడికిందో లేదో చూద్దాము. ఎంత బాగా ఉడికిపోయింది చూడండి. చాలా జ్యూసీగా కూడా ఉంది, బాగా సాఫ్ట్గా ఉడికిపోయింది. దీని టేస్ట్ వేరే లెవెల్ అండి. ఎన్నో రకాల బిర్యానీలను నేను చూపించాను మీకు ఇది వరకు, కానీ ఈ కుండ బిర్యానీ టేస్ట్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. రైస్ ముక్కలు కూడా చాలా బాగా దమ్ అవుతాయి. మరెందుకు ఆలస్యం, ఇప్పుడు ఎంతో రుచికరమైనటువంటి కర్నూలు స్పెషల్ కుండ బిర్యానీని వెంటనే తయారు చేసుకుని తినేద్దాం రండి. సిక్స్ మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకుని వీటిని స్లైసెస్ లాగా కట్ చేసి ఆయిల్లో క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. కుక్కర్లోనికి ఒక cup fried onions left over oil వేసుకోవాలండి. ఇందులోనికి ఐదారు చెక్క ముక్కలు, పదహైదు లవంగాలు, ఆరు గ్రీన్ ఇలైచి, మూడేమో బ్లాక్ ఇలైచి, ఒక జావిత్రి ఫ్లవర్, జాజికాయ ఒక అర్ధ ముక్క అండి. ఆరు బే లీవ్స్ వేస్తున్నాను. ఆరు పచ్చిమిర్చిని కచాపచాగా దంచి వేసేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనికి అరకప్పు అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేస్తున్నాను. ఇందులోనికి కొద్దిగా కొత్తిమీరను కూడా వేసి పేస్ట్ చేసుకున్నాను. దీన్ని మనము మంచి ఫ్లేవర్స్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. నేను మటన్ను బాగా శుభ్రంగా మూడు సార్లు కడిగి తీసుకున్నానండి. ఇందులో కొద్దిగా ఫ్యాట్ ఉన్నట్లు తీసుకోవాలి మనము, అప్పుడే మనకు మటన్ బిర్యానీ చాలా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు ఇందులోనికి మటన్ వేసేస్తున్నానండి. ఇందులోనికి ఒక టేబుల్ స్పూన్ పింక్ సాల్ట్ వేస్తున్నాను, హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ గుంటూరు కారం, ఒక teaspoon Kashmiri red chilli powder, half cup fried onions. ఇవన్నీ వేసి మసాలాలన్నీ మటన్ ముక్కలకు బాగా కోట్ అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. నేను ఇక్కడ మటన్ను మ్యారినేట్ చేయడం లేదు, డైరెక్ట్గా వండేస్తున్నాను. మీరు కావాలంటే మ్యారినేట్ చేసి కూడా చేసుకోవచ్చు. మసాలాలు కొద్దిగా వేగిన తర్వాత ఇందులోనికి ముప్పావు కప్పు పెరుగును వేస్తున్నానండి. దీన్ని కూడా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనికి అల్లం మసాలా గిన్నె కడిగిన వాటర్ను ఒక కప్పు వేస్తున్నాను. ఇప్పుడు ఇందులోనికి ఒక అమూల్ బటర్ క్యూబ్ యాడ్ చేస్తున్నానండి, ఎక్స్ట్రా టేస్ట్ కోసము. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకుంటే ఇది ఆప్షనల్. వీటన్నింటిని వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి హై ఫ్లేమ్లో టెన్ విజిల్స్ వచ్చేంత వరకు మటన్ను కుక్ చేసుకోండి. కేజీ బిర్యానీ రైస్ తీసుకుని శుభ్రంగా మూడు సార్లు కడిగి హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకోవాలండి. బిర్యానీ రైస్ ఉడికించడానికి ఎసరు పెట్టుకున్నానండి. ఇందులోనికి బే లీవ్స్, రెండు చెక్క ముక్కలు, ఐదు లవంగాలు, ఒక చిటికెడు షాజీరా, మూడు గ్రీన్ ఇలైచి, జాజికాయంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ పుదీనా ఆకులు, ఒక టేబుల్ స్పూన్ కొత్తిమీర ఆకులు, పచ్చిమిర్చి చీల్చి వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి ఎలక్ట్రిక్ కుక్కర్ను స్విచ్ ఆన్ చేసి ఉడికించుకోవాలి. టెన్ విజిల్స్ తర్వాత కుక్కర్ మూతను తీసి చూద్దాము మటన్ ఉడికిందో లేదో. ఒక పీస్ తీసి చూపిస్తానండి.
చూడండి, బాగా ఉడికిపోయింది మటన్, పీసెస్ పీసెస్ లాగా అయిపోతుంది. ఒకవేళ మీ మటన్ ఉడకకుంటే ఇంకొక రెండు విజిల్స్ ఎక్కువ పెట్టుకోండి. ఈ కుర్మాలోనికి నేను హాఫ్ టీ స్పూన్ షాజీరాని వేస్తున్నానండి. ఇప్పుడు ఇందులోనికి ఒక టేబుల్ స్పూన్ కొత్తిమీర, ఒక టేబుల్ స్పూన్ పుదీనాకులు వేస్తున్నానండి. వీటినన్నింటినీ ఒకసారి కలుపుకోవాలి. వాసన గుమగుమలాడిపోతుందండి. ఈ టైంలోనే మనము ఉప్పు కూడా సరి చూసుకోవాలి. ఉప్పు తక్కువ ఉంటే వేసుకోవాలి. సూపర్ టేస్టీగా ఉంది. మన ఎసురు ఇప్పుడు కాగిపోయిందండి. ఇప్పుడు ఇందులోనికి నేను బిర్యానీ రైస్ని వేసేస్తున్నాను. వడగట్టి వేసేసేయాలి. ఇందులోనికి పావు కప్పు పింక్ సాల్ట్ వేస్తున్నానండి. ఖచ్చితంగా పావు కప్పు వేసుకోండి, లేకుంటే బిర్యానీ చప్పబడిపోతుంది. మనము రైస్ ను ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాత వార్చేసుకుంటాం కదా, గంజిలోనికి ఉప్పు అంతా వెళ్ళిపోతుందండి. మనకు బిర్యానీ కొద్దిగానే పడుతుంది కాబట్టి కొంచెం ఉప్పు ఎక్కువే వేసుకోవాలి. రైస్ ఎయిటీ పర్సెంట్ ఉడికిపోయాయండి. ఇప్పుడు వీటిని వార్చేసుకుందాము. రైస్ ను వార్చేసుకున్నానండి. ఇప్పుడు సగం రైస్ ను కుండలోనికి వేసేసేయాలి. ఇంట్లోనికి కేసర్ కలర్, గ్రీన్ కలర్ వేస్తున్నాను. ఈ కలర్ అనేది మీ చాయిస్ అండి. ఇప్పుడు ఇందులోనికి ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీరను వేస్తున్నాను. ఇప్పుడు మటన్ గ్రేవీని వేసేస్తున్నానండి. సగం మటన్ గ్రేవీని వేసాను. ఇప్పుడు మిగిలిన సగం రైస్ను కూడా ఇందులోనికి వేసేసేయాలి. మిగిలిన కలర్స్ను కూడా వేసేసాను. ఇప్పుడు మళ్ళీ ఫ్రైడ్ ఆనియన్స్ని వేసుకోవాలండి. మనము టోటల్గా సిక్స్ ఆనియన్స్ను ఫ్రై చేసి వేస్తున్నాము. టోటల్ మొత్తం ఆనియన్స్ అన్ని వేసేసేయాలండి. ఆనియన్స్ వల్లనే మన బిర్యానీకి ఫ్లేవర్స్, టేస్ట్ ఎన్హాన్స్ అవుతాయి. ఇప్పుడు మిగిలిన కుర్మాను కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు కొత్తిమీరని చివరిగా వేసేసి కుండ బిర్యానీని ఇప్పుడు మనము దమ్కు పెడదాము. ఇది కుండ బిర్యానీ మూత అండి. దీని మీదకి నేను ఒక క్లాత్ను బాగా వెట్ చేసి తీసుకున్నాను. మీకు కావాలంటే గోధుమ పిండినైనా తడిపి పెట్టవచ్చు. నేను క్లాత్ను వెట్ చేసి పెడుతున్నాను. దీనివలన మనకు లోపల ఉన్నటువంటి ఆవిరి బయటికి పోకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు కుండను మీడియం ఫ్లేమ్ మీద పెట్టి టెన్ మినిట్స్ వరకు ఉడికించుకుందాము. టెన్ మినిట్స్ తర్వాత సిమ్ లోనికి మార్చుకుని బిర్యానీ బాగా దమ్ అయ్యేంత వరకు పెట్టాలండి. ఇప్పుడు మన కుండ బిర్యానీ దమ్ అయిందో లేదో చూద్దాము. చూడండి, పొగలు కక్కుతుంది. చాలా బాగా దమ్ అయిపోయిందండి. సువాసనలు అయితే అదిరిపోతున్నాయండి. ఇప్పుడు దీని మీదకి నేను ఇంట్లో చేసినటువంటి నెయ్యిని వేస్తున్నానండి. ఇది లాస్ట్లో వేస్తున్నాను, ముందే వేస్తే ఫ్లేవర్స్ అన్ని పోతాయి. అందుకని మనం ఎలాగో కలుపుతాం కదా ఇప్పుడు బిర్యానీని కిందికి పైకి, ఇదంతా కలిసిపోతుంది అనమాట. చాలా బాగా దమ్ అయిపోయిందండి మన బిర్యానీ. చూడండి, మెతుకు మెతుకు ఒకదానికొకటి అతుక్కోకుండా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు నేను ప్లేటింగ్ చేసి చూపిస్తానండి. చూడండి ఎంత బాగా పొడి పొడిగా వచ్చిందో రైస్. ఫ్లేవర్స్ అయితే అదిరిపోతున్నాయి. నెయ్యి ఫ్లేవర్స్ కూడా అదిరిపోతున్నాయండి. ఎంతైనా మనము ఇంట్లో చేసుకునే బిర్యానీ రుచి వేరండి. రైస్ కూడా మనకు ఇలా మెరుస్తూ జ్యూసీగా ఉండాలండి, డ్రైగా ఉండకూడదు. ఇలా ఉంటేనే మనకు బిర్యానీ చాలా టేస్టీగా వస్తుంది. చూడండి, ముక్క కూడా ఎంత బాగా చిదుముకుంటుంది, పీసెస్ పీసెస్ లాగా అయిపోయింది. చాలా వేడిగా ఉందండి చేత్తో చూపించాలంటే. చూడండి, చాలా బాగా ఉడికిపోయింది.
ఎంత బాగా ఉడికిపోయింది చూడండి. చాలా జ్యూసీగా కూడా ఉంది, బాగా సాఫ్ట్గా ఉడికిపోయింది. చూడండి, మనము ఇంట్లో చేసుకోవడం వలన ఈ బిర్యానీ ఎంత క్వాంటిటీలో వచ్చిందో. ఇది ఈజీగా ఆరు మంది ఒక పూట తినవచ్చు, ముగ్గురైతే రెండు పూటల కడుపు నిండా తినవచ్చు. ఎన్నో రకాల బిర్యానీలను నేను చూపించాను మీకు ఇది వరకు, కానీ ఈ కుండ బిర్యానీ టేస్ట్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. రైస్ ముక్కలు కూడా చాలా బాగా దమ్ అవుతాయి. సూపర్ టేస్టీగా ఆథెంటిక్ రెసిపీ అదిరిపోయేటువంటి ఫ్లేవర్స్తో చేస్తున్నాను. దీన్ని తప్పకుండా ఒకసారి ట్రై చేశారంటే మీరు ప్రతిసారి కుండ బిర్యానీనే కావాలంటారు. రైస్ కూడా కుండలో చాలా బాగా దమ్ అవుతాయండి. చాలా సాఫ్ట్గా ముక్కలు కూడా చాలా బాగా దమ్ అవుతాయి. కుండలో నుంచి వచ్చినటువంటి ఆరోమానే వేరండి. ఇప్పుడు మన కుండ బిర్యానీ తినడానికి సిద్ధంగా ఉందండి. ఎంతో రుచికరమైనటువంటి ఈ కుండ బిర్యానీని మీరు కూడా చేసుకొని తిని ఆస్వాదిస్తారన్న ఆశతో మీకు ప్రజెంట్ చేస్తున్నాను. ఆ రెసిపీ మీకు నచ్చితే నా ఛానల్ను లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my channel.